హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు గుమ్మడికాయ హల్వా చేద్దారని చెప్పేసి తెచ్చానండి. గుమ్మడికాయ హల్వాకి కావాల్సిన పదార్థాలండి. ఫస్ట్ నెయ్యి అండి, తర్వాత వచ్చేసి బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, ఇది ఇలాచీ పౌడర్ ఫ్లేవర్ కన్నమాట అండి. దీన్ని తురిమేసుకుని ఫస్ట్ దీన్ని తురిమేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత వచ్చేసి వీటిని నెయ్యిలో వేపేసుకుని పక్కకు తీసేసుకోవాలి. తర్వాత పక్కకు తీసేసుకున్న తర్వాత మిగిలిన నెయ్యిలో ఈ తురుముని దోరగా వేపేసి దగ్గరికల్లా వేయిన తర్వాత కొద్దిగా పాలు వేసి మళ్ళీ ఇలా కలబెట్టాలండి. కలబెట్టిన తర్వాత ఫైనల్గా పంచదార కానీ తేనె కానీ వేసుకుని, బెల్లం కానీ పంచదార కానీ తేనె కానీ బెల్లం కానీ మూడింట్లో ఏదైనా వేసుకోవచ్చండి. తీపికి సరిపడగా వేసుకుని దగ్గరికి అయిన తర్వాత వీటిని అందులో వేసేయడమండి. చాలా ఈజీ అండి, చాలా హెల్దీ అండి. నా పొట్టి మిక్సీ గురించి చెప్పాను కదండి, చెప్తానండి దీని గురించి ఒక వీడియో మళ్ళీ చేస్తాను. ఇదైతే చిన్న చిన్న వస్తువుల్ని, అదే మిరియాలని, యాల యాలకుల్ని, అల్లం ముక్కని, ఒకటి టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడానికి చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీని గురించి ఒక వీడియో తీస్తానండి, ఎంత బాగా పనిచేస్తుందో. అప్పుడే కొన్ని సంవత్సరంన్నర అవుతుంది, చెక్కు చెదరకుండా వాడుతున్నానండి. మెయిన్ ఇది వాడేటప్పుడు వాటర్ వేయకూడదండి. జస్ట్ వాటర్ వేయకుండానే ముందు చెక్క ముక్క చేసుకుని రెండు స్పూన్లు వాటర్ వేసుకుని ఒకసారి తిప్పుకోవాలన్నమాట. మెత్తగా పేస్ట్ అయిపోద్ది. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో, బాగుంది కదండి. నెయ్యిలో వేపేసుకుని ఇలా పెట్టుకున్నానండి. మిగిలింది నెయ్యిలో కూడా వేపేసాను. దగ్గర దగ్గర సగం బాయిల్ అయిపోయింది. ఇందులో కొన్ని పాలు చుక్కలు వేసుకుందామండి. ఈ పాలు దగ్గర మగ్గిపోయిన తర్వాత బెల్లం వేసుకుని దగ్గరికి అయిన తర్వాత ఆ జీడిపప్పు అవి వేపుకున్నాం కదండి, ఇందులో వేసేసుకుని దింపేసుకోవచ్చండి. ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. మగ్గనిద్దాం. బెల్లం వేస్తే సరిపోద్దండి. స్వీట్ కావాల్సిన వారికి అలా వేసుకోండి, ఎక్కువ కావాలితే ఎక్కువ వేసుకోండి. నేనైతే సమానంగా వేస్తానండి. కొంతమందికి స్వీట్ ఎక్కువ ఇష్టం, కొంతమందికి స్వీట్ తక్కువ ఉంటే ఇష్టం, కొంతమందికి స్వీట్ టచ్ అయితే సరిపోద్ది అన్నట్టు చూస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్లేవర్, ఒక్కొక్క టేస్ట్ ఇష్టం ఉంటుంది కదండి. వారి వారిని బట్టి వాళ్ళు వేసుకునే విధానాన్ని తగ్గించుకోవడం పెంచుకోవడం చేసుకోండి. నేనైతే సమానంగా వేస్తున్నానండి.
బెల్లం కరిగిపోయే వరకు దగ్గర పెట్టుకొని కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసేసి, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకుంటే కమ్మని గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయిందండి. చాలా పోషక విలువలు ఉంటాయండి, చాలా బలం కూడా. ఇలాచీ పౌడర్ అండి, బాదం పప్పు, జీడిపప్పు కూడా వేసేద్దాం. పలుకులు పలుకులుగా తయారవుతుంటే చాలా బాగుంటుందండి. ఎంతో రుచికరమైన గుమ్మడి హల్వా రెడీ అండి.
వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks watching for video. Tata, bye bye.